ఈ మధ్య చాలామంది యాక్చువల్గా మ్యారీడ్ కపుల్స్లో కూడా ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్కి మొగ్గు చూపడం అనేది, అంటే మీకు చాలా కేసెస్ ఇప్పుడు రిపోర్ట్ అవుతున్నవి సోషల్ నెట్వర్క్లో కానీ బయట కానీ రకరకాలుగా వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకు నేను ఈ క్వశ్చన్ అడుగుతున్నానంటే, ఇందాకలో మీరు ఒకే కడుపును పుట్టిన ఇద్దరు సోదరీమణులు కావచ్చు, సోదరులు కావచ్చు, వాళ్ళనే సమస్యలు ఉంటాయి ఇలా అని అన్నారు కదా. నేను ఈ మధ్య ఒక కేసు ఎక్కడో విన్నాను వేరే ఒక ప్రోగ్రాంలో. అందులో చెల్లి భర్తని అక్క తీసుకుని వెళ్ళిపోయింది. జస్ట్ they eloped, లేచిపోయారు ఇద్దరును. చెల్లెలి భర్తని అక్క తీసుకొని వెళ్ళిపోయింది.
ఓకే, అర్థమైంది.
తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు, ఎక్కడో వేరే ఊర్లో సెటిల్ అయిపోయారు. ఆ భర్త కూడా ఈ తన సొంత భార్యను మర్చిపోయాడు, వదినతోనే ఆమెనే భార్య అనుకున్నాడు. ఇంకా ఇదంతా అయిపోయింది. తర్వాత అతను చనిపోయాడు.
ఓకే.
చనిపోయిన తర్వాత ఆవిడకి లోన్లీనెస్ అనేది మొదలైంది. ఇప్పుడు చెల్లిని క్షమించమంటుంది ఫోన్ చేసి. అంటే ఈ మధ్య విన్నాను ఒక ప్రోగ్రాంలో.
ఓకే.
అంటే ఇలాంటి కేసెస్ని ఎలా చూడాలంటారు ఒక సైకాలజీ పరంగా? ఒకవేళ అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నాను. అంటే ఇలాంటి కేసెస్ వచ్చినప్పుడు సైకాలజీ పరంగా, అంటే సైకాలజీ ఒక మంచి నడవడిక లేకపోతే మంచి జీవితాన్ని సాధించడానికి సైకాలజీ అనేది తెలిసి ఉండాలి కదండి.
అంటే ఒకటండి, సైకాలజీకి ఎథిక్స్కి, సైకాలజీలో కూడా కొన్ని ఎథిక్స్ ఉంటాయి. ఓన్లీ సైకాలజిస్ట్కి సంబంధించిన ఎథిక్స్, ఎలా ఉండాలి ఏం చేయాలి అని మేము మా ప్రొఫెషన్కి సంబంధించి. సైకాలజీ ఎక్కడ ఇలాంటి రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టదు. ఒకటండి, ఇది మోరల్ ఆస్పెక్ట్. మనం మూడు డిఫరెంట్ థింగ్స్. సైకాలజీలో రూల్స్ రెగ్యులేషన్స్ ఎక్కడ రాసలేవు. లాలో అంటే లాలో రాసున్నాయి కొన్ని. మీరు ఇప్పుడు చెప్పింది it's both legal and moral aspect.
Okay, ఇప్పుడు చెల్లి అక్క ఇష్యూ. ఓకే,
ఎందుకంటే మారల్గా కరెక్ట్గా ఉన్న ప్రతిదీ లీగల్ కాకపోవచ్చు, లీగల్గా కరెక్ట్గా ఉన్న ప్రతిదీ మారల్ కాకపోవచ్చు. ఇప్పుడు లివ్ ఇన్ relationships అంటున్నారు. లివ్ ఇన్ relationships మారల్లీ కరెక్టా?
కాదు,
లీగలీ
కరెక్ట్ కాదు, అంతే కదండి.
లీగలీ కరెక్ట్ కదా.
ఓకే, లివ్ ఇన్ రిలేషన్లో ఉండొచ్చు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది క్రియేట్ చేయకూడదు. ఓకే,
పెళ్లి చేసుకోకపోయినా పర్లేదంట వాళ్ళు, మొన్న ఇచ్చింది.
ఓకే, ఆహా, okay,
Extra marital relationships morally wrong, legally మళ్ళీ దానికి రకరకాలు ఉన్నాయి.
okay,
సో ఇలాగా ఇది మారల్గా తప్పు అండ్ లీగల్గా కూడా తప్పే.
ఓకే,
లీగల్ ఆస్పెక్ట్ పక్కన పెడితే at least society, normal society ప్రకారము, నార్మల్ కోడ్స్, ఎథిక్స్ ప్రకారము ఇది తప్పు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ అక్క ఎంత మెంటల్ ట్రామా అనుభవించిందో, చెల్లి ఎంత అనుభవించిందో మనం ఇమాజిన్ చేయొచ్చు.
చెల్లి చెల్లి ఓకే,
ఇక్కడ తప్పు పట్టాల్సింది వాళ్ళ సిస్టర్ని.
ఎందుకు ఊరుకుందామా అనేది మనకు తెలియని విషయం.
ఓకే. ఆ చెల్లిని తప్పు పట్టాలి అంటారు.
చెల్లి ఎందుకు కామ్గా ఉంది? That is the question we should ask.
Okay. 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 ఇలాంటి కేసెస్ ఏమైనా మీ దగ్గరకు వచ్చిన అనుభవం ఏదైనా ఉందండి?
వస్తాయండి, బట్ సిస్టర్ సిస్టర్ అట్లా అంత క్లోజ్ రిలేషన్స్ కాకపోవచ్చు, extra marital వస్తాయి.
అలా కాదు. అంటే extra marital relations. సో యాక్చువల్గా ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ అనేది ఎందుకు స్టార్ట్ అవుతుందండి? ఎందుకంటే పెళ్ళి అనేది ఇద్దరు వ్యక్తుల, ఒక మేల్ అండ్ ఫీమేల్, అంటే యాక్చువల్గా పర్సనల్ ఇన్ఫాక్చుయేషన్ ఉంటుంది, ప్రేమ ఉంటుంది, ఒక ఫిజికల్ అట్రాక్షన్ ఉంటుంది ఇద్దరి మీద. అయినా కూడా అందులో ఒక పార్ట్నర్ వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకోవడానికి కారణం ఏంటంటారు? అంటే ఈ మధ్య ఇలాంటివి చాలా ఎక్కువ జరుగుతున్నాయి కదా. అంటే ఒక సైకాలజిస్ట్గా ఇలాంటివి అనలైజ్ చేయాల్సి వచ్చినప్పుడు ఏ విషయాలు చెప్తారు మీరు?
చాలా కామన్గా మగవాళ్ళలో పర్సంటేజ్ తీసుకుంటే లేదా ఆడవాళ్ళలో మగవాళ్ళలో తీసుకుంటే వాళ్ళ పార్ట్నర్స్తో సాటిస్ఫైయింగ్గా ఉన్నా సరే there are high chances that ఇంకొక పార్ట్నర్ని సీక్ చేస్తారు. ఎందుకంటే ఒక కొత్తదనం, నోవెల్టీ కోరుకుంటారు. ఇది ఒక case, scenario number 1. Scenario number 2లోకి వచ్చేటప్పటికి రకరకాల ఎమోషనల్ రీజన్స్, ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ ఏంటంటే ఒక అమ్మాయితో దొంగతనంగా చాట్ చేయడం, లేదా ఎవరికండి ఉండదు, వాళ్ళని పొగుడుతూ ఉంటే, వాళ్ళకి అటెన్షన్ ఇస్తూ ఉంటే, రోజుకి I love you. ఇప్పుడు పెళ్ళయ్యి ఒక 10 ఏళ్ళు అవుతుంది, వాళ్ళ మధ్యలో ఆ కొత్తదనం అనేది స్లోగా స్టాప్, ఎవరి రొటీన్లో వాళ్ళు పడతారు.
యాహ్! అవును.
ఎవరైనా కామన్, మీ ఫ్యామిలీలోనైనా ఎవరి ఫ్యామిలీలోనైనా వెరీ కామన్, ఒక రొటీన్లో ఉంటారు.
రొటీన్నెస్ అనేది. అవును.
ఎవరన్నా మామూలుగా మన లైఫ్లో ఉంటాం, వాళ్ళేంటి ఒక అమ్మాయో లేదా ఒక అబ్బాయో కొత్తగా నువ్వు ఈరోజు చాలా బాగున్నావు, I love you, I miss you, అది ఒక కిక్ ఇస్తుంది మనిషిని. సో దానివల్లే వాళ్ళకి తెలుసు దానివల్ల ఏం ఉపయోగం ఉండదని. వాళ్ళలో లాజికల్ మైండ్ ఆఫ్ అయిపోయి ఎమోషనల్ మైండ్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. సో ఆ అటెన్షన్ కోసం, దీనికోసం 5 నిమిషాలు వచ్చే కిక్ కోసం కొంతమంది పడతారు, అదొక టైప్. కొంతమంది రివెంజ్ అఫైర్స్ అంటాం.
హుహు.
అంటే హస్బెండ్ మీద కోపంతోనూ లేదా వైఫ్ మీద కోపంతోనూ వాళ్ళని ఇరిటేట్ చేయడానికో కావాలని అఫైర్ పెట్టుకుంటారు.
ఓకే. హుహు.
ఇవి కూడా ఉంటాయి, రివెంజ్ అఫైర్స్ అంటాం.
హ్మ్.
ఇంకొకటి ఓన్లీ సోషల్ మీడియా వరకే పరిమితం, మీట్ ఎవరు వీళ్ళు.
సరే వాళ్ళతో
ఇదొక టైప్ ఆఫ్ ఎమోషనల్ చీటింగ్ అనమాట.
ఓకే.
ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు, మీటింగే ఉండదు, వాళ్ళు ఎక్కడ కలవరు, ఓన్లీ ఆన్లైన్లోనే ఉంటుంది అఫైర్.
హ్మ్.
ఇదొక టైప్.
ఇంకొకటి ఆబ్జెక్ట్ అఫైర్. ఆబ్జెక్ట్ అఫైర్ అంటే వాళ్ళకి సెక్షువల్ కోరికలు తీర్చడానికో లేదా ఫైనాన్షియల్ రీజన్స్కో ఈ రిలేషన్షిప్ పెట్టుకుంటారు. లేదా ఇంకేమైనా అన్డ్యూ వాంట్స్ కోసమో, అంటే ఒకరిని ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఎడ్యుకేషన్ పరంగా, కెరియర్ పరంగా హెల్ప్ కావాలి, ముందుకు వెళ్ళడానికి పెట్టుకుంటారు.
ఓకే, ముందుకు వెళ్ళడానికి. ఓకే.
సో మోస్ట్ కామన్లీ అయితే revenge affairs are very common. ఇంకొకటి ఉత్తినే సోషల్ మీడియాకి పరిమితం ఒకటి కామన్. ఇవి రెండు చాలా కామన్గా ఉంటాయి.
ఇప్పుడు సొసైటీలోని ఫర్ ఎగ్జాంపుల్ ఒక మ్యారీడ్ పర్సన్ లేకపోతే మ్యారీడ్ ఉమెన్ వేరే వ్యక్తితో, వేరే పార్ట్నర్తో తిరుగుతున్నారనుకోండి, బయట కనిపిస్తే ఒక ఇష్యూ అనేది క్రియేట్ అవుతుంది, వాళ్ళ లైఫ్ అనేది డిస్టర్బ్ అవుతుంది, అంటే రిస్కీ ఛాన్సెస్ ఎక్కువ. కానీ సోషల్ నెట్వర్క్లో అలాంటిది లేదు అన్న ధైర్యంతోనే ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారు.
అది కూడా వన్ ఆఫ్ the reasons. ఎందుకంటే వాళ్ళకి కదలకుండా ఒక ఎమోషనల్ సాటిస్ఫాక్షన్, అందుకే అన్నాను కదా ఎమోషనల్ చీటింగ్ అని.
ఓకే.
కలిసేదే ఉండదు, పీకేదే ఉండదు, I mean చేసేదే ఉండదు, వాళ్ళు ఎమోషనల్గా ఒక సాటిస్ఫాక్షన్.
ఓకే.
అండ్ అంటే మీరు అన్నారు కదా దొరకరు అనే ఒక దర్జా అని, ఆన్లైన్లో చీట్ చేసే వాళ్ళకి కూడా వాళ్ళకి బ్యాక్ ఆఫ్ the mind ఉంటుంది, ఏదో ఒక రోజు దొరికిపోతామని.
యా.
దొరకడం అనేది ఖాయం అండి, ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా దొరకడం ఖాయం.
ఓకే.
ఎందుకంటే మనతో ఉన్న వ్యక్తి ఫోన్ చూసి నవ్వడం, లేదా ఫోన్ బాత్రూంలోకి తీసుకెళ్ళి చిన్న చిన్న అంటే మేబీ వీడియోలు కూడా లేదా రీల్స్ కూడా చూస్తూ ఉండొచ్చు. మనం అన్నిసార్లు తప్పు పట్టలేం, అదే దృష్టితో చూడకండి ఇంకా ఫోన్ పట్టుకొని నవ్వితే. కాబట్టి
<laughs> ఇంకా సంసారాలు ఉండవు అయితే.
గొడవలు పెట్టుకుంటారు ఇంకా ఫోన్ చూసి నవ్వితే. సో ఫోన్ అనేది కామన్, వీడియోలు, యూట్యూబ్ వీడియోలు, వంట వీడియోలు ఇవన్నీ కామన్. సో చూసుకోండి అసలు మీ పార్ట్నర్ వంట వీడియోలు చూస్తున్నారా అది చేస్తున్నారా అనేది.
యాక్చువల్గా మీరు అంటూ ఉంటే ఒకటి గుర్తొచ్చింది. ఈ మధ్య లేటెస్ట్గా ఒక సినిమా వస్తుంది, లవ్ టుడే అని. దాని ట్రైలర్ చూశాను నేనే. అదేంటంటే ఒక పేరెంట్, ఒక ఫాదరు, అంటే అమ్మాయి ఫాదరు, ఆ అమ్మాయి లవరు ఇంటికి వచ్చి నేను మీ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, మా ఇద్దరికి పెళ్లి చేయండి అంటే సరే ఒక ఇది అని చెప్పి మీరిద్దరూ ఒక 2 days 1 week phones exchange చేసుకోండి అంటాడు.
ఓకే,
సో ఫోన్స్ ఎక్స్చేంజ్ చేసుకున్న తర్వాత కథ ఏంటి అన్నది ఇది.
కూల్.
సో మీరు అంటూ ఉంటే నాకు గుర్తొస్తుంది, అంటే అది ఎందుకో స్ట్రైక్ అవుట్ అయ్యింది. ఇప్పుడు ఫోన్లో చూస్తూ ఉంటే అవి కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు. అంటే ఇప్పుడు ఫోన్ అనేది ఒక బలమైన, అంటే సమాజంలోని రిలేషన్స్ని ప్రభావితం చేసే ఒక సాధనం అయిపోయింది కదండి ఫోన్ అనేది.
Definitely definitely.
అంటే ఒకవేళ నిజంగా ఎఫ్ఐఆర్ అనేది ఉండొచ్చు, లేదు వాళ్ళు వేరేదేదో అనుకుంటే వీళ్ళేదో ఆ పార్ట్నర్ అవతల వాళ్ళు వీళ్ళు ఏదో ఒక అనుమానంతో ఆ పార్ట్నర్ని చూడడం ఇలాంటివి కూడా జరగచ్చు కదండి. ఈ కైండ్ ఆఫ్ ఇలాంటివి ఏమైనా మీకు క్లయింట్స్ అయినా తగిలారండి?
కొంతమంది చెప్తూ ఉంటారు మా ఆవిడ చాలా మంచిది, లేదా మా హస్బెండ్ చాలా మంచివాడు, నాకే ఊరికే అనుమానం, వాళ్ళు మంచి బట్టలు కట్టుకుంటే అనుమానం, అందరు అందంగా తయారైతే అనుమానం. కొంతమందికి బేసిక్లీ వాళ్ళ నేచర్ అనుమానం ఉంటుంది. చాలా కొద్ది కేసెస్లో నిజమైన ఎఫైర్ ఉంటుంది.
ఓకే.
ఓకే, ఇక్కడ నిజంగా పట్టుబడ్డారా, నిజంగా ఏదైనా తప్పు చేశారా, okay acceptable. First and foremost rule ఏంటంటే ఎక్స్ లవర్స్ గురించి కానీ ఎక్స్ల గురించి కానీ మీ పార్ట్నర్తో డిస్కస్ చేయకండి. కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు కూడా. అది ఒక అన్నెసెసరీ ఫ్రిక్షన్, టెన్షన్ క్రియేట్ చేస్తుంది, లేనిపోని అనుమానాలు.
ఓకే.
మీరు సైలెంట్గా ఉండండి, మీరు అడగకండి. కొంతమంది వెళ్ళి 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 తీరి కూర్చుని కెలుక్కుంటూ ఉంటారు బోర్ కొడుతున్నప్పుడు, నీకు అప్పుడు ఉందా, ఆ పేరేంటి. సో దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి వాళ్ళే ఫేక్ సినారియోస్ క్రియేట్ చేసుకుని ఇంకా ప్రతీది ఇంకా ఇంకా వాడు ఫోన్ పట్టుకుంటే లేదా అమ్మ ఫోన్ పట్టుకుంటే ఇంకా వాళ్ళతోనే మెసేజ్ చేస్తున్నారు. అన్నెసెసరీ డీటెయిల్స్ ఇవ్వకండి,
అంటే అత్యంత నిజాయితీగా ఎప్పుడూ ఉండకూడదు, నిజాయితీగా అన్ని చోట్ల ఉండకూడదు, అంతేనండి?
నిజాయితీగా ఉండాలి. మీకు ఎప్పుడో ఏదో చిన్నప్పుడు జరిగిన లవ్ స్టోరీ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయకండి
ఇప్పుడు నేను నిజాయితీగా నా పూర్వ జీవితంలో జరిగింది మొత్తం నా వైఫ్కి చెప్తున్నాను, లేకపోతే ఆ అమ్మాయి నా హస్బెండ్కి చెప్తున్నాను అని అనుకోవచ్చు కదా, నిజాయితీ అనుకోవచ్చు కదా అది కూడా.
అనుకోవచ్చు,
సో అన్ని చోట్ల నిజాయితీ అనేది పనికిరాదు. అంటే ఇక్కడ ఈ సిచ్యుయేషన్లో, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఒక ఫ్యామిలీ రిలేషన్లో, అంతేనండి?
నిజాయితీ అక్కడ పనికిరాదు
అంటే ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్ అలాంటివి చెప్పొద్దు అని అంటున్నారు. చెప్తే ఏదో ఒక ఫ్రిక్షన్ అయితే ఉంటుంది కదండి, అనుమానం అనేది అక్కడే స్టార్ట్ అవుతుంది.
డెఫినెట్లీ.
ఒకవేళ నిజంగా లేకపోయినా కూడా స్టార్ట్ అవుతుంది కదండి.
Yes, and at the same time సైమల్టేనియస్గా ఎవరితోని relationships పెట్టుకోకుండానే చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు ఎక్స్ట్రా మ్యారిటల్ పార్ట్నర్ మాట్లాడుకోవడానికి మనకి చాలా బాగుంటాయి, అరే ఇంకొకరు ఉన్నారు అంటే అదేదో గొప్పలా ఫీల్ అవుతూ ఉంటారు కొంతమంది. బట్ వాళ్ళ మోసం చేసే వాళ్ళకు ఉన్నంత బుర్రలో స్ట్రెస్ ఎవ్వరికి ఉండదు. ఒక పింగ్ పాంగ్ బాల్ లాగా కొట్టుకుంటారు అనమాట, అటు ఇటు ఇటు అటు. ఎందుకంటే ఒకవేళ ఫిజికల్ కాంటాక్ట్ ఉంటే వాళ్ళకి అసలు వదలడం ఒక పిచ్చెక్కిపోతూ ఉంటుంది బుర్ర అంతా. ఇటు పెళ్ళంతో వస్తాడు, పెళ్ళంతో ఉంటాడు, ఆ మెమరీస్ ఎరేజ్ అయిపోతాయి. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తాడు, ఆ అమ్మాయితో స్పెండ్ చేస్తాడు, ఈ మెమరీస్ ఎరేజ్ అయిపోతాయి. చివరికి ఎవరిని వదలాలి ఎవరిని పట్టుకోవాలి అని తెలియదు. దానివల్ల డిప్రెషన్, యాంగ్జైటీ, స్ట్రెస్, చివరికి నువ్వే ఒక మెంటల్ హెల్త్ పేషెంట్ కింద ఆర్ క్లయింట్ కింద సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సిన పని వస్తుంది, మెడికేషన్ దాకా వెళ్ళిపోతారు. సో బేసిక్లీ వీటికి ఎంత దూరంగా ఉంటే అంత స్ట్రెస్ ఫ్రీగా ఉంటారు.
ఇలాంటి సమస్యల వలన చాలా క్రైమ్స్ కూడా జరుగుతున్నాయి కదండి. ఈ మధ్య వైజాగ్లోనే జరిగింది ఒక క్రైమ్ ఒకటి రిజిస్టర్ అయింది గాజువాకలోని. ఆటో డ్రైవరు వైఫ్ వేరే అదంతా ఎక్స్ట్రా మెరిటల్ రిలేషన్లో ఉండడం, వాళ్ళిద్దరు కలిసి భర్తను చంపేయడం, పోలీసులకు దొరికిపోవడం, కంప్లీట్గా అందరి జీవితాలు నాశనం అయిపోవడం, అంతే కదండి.
అంతే.
ఇప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉండడం కోసం చంపారు, కానీ హ్యాపీగా ఉన్నది ఎవరు? జైల్లో ఉన్నారు వాళ్ళు. అడ్డుగా ఉన్నాడన్న భర్తని అనవసరంగా చంపేశారు.
ఇక్కడ చిన్న లాజిక్ మిస్ అవుతున్నాం మనం అందరం. Extra marital relationships, నువ్వు నీ పెళ్ళాన్ని చీట్ చేస్తున్నావు, నువ్వు నీ హస్బెండ్ని చీట్ చేస్తున్నావు, ఇద్దరు చీటర్స్ మధ్యలో ఏముంటుందండి? Obviously dating a cheater. In case వీళ్ళు నిజంగా పెళ్లి చేసుకోవడానికి చాలా రేర్ కేసెస్లో extra marital affairs ఎంతమంది అండి డైవర్స్ ఇచ్చి ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ పార్ట్నర్తో పెళ్లి చేసుకుంటారు? గట్టిగా వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు. సో నీ మొగుడిని పెళ్ళాన్ని చీట్ చేసినవాడు నిన్ను చీట్ చేయడానికి గ్యారంటీ అంటే small logic, cheater dating a cheater.
So అలాంటివి ఎవరైనా పెట్టుకునే వాళ్ళు ఫస్ట్ ఆ లాజిక్ అనే దాన్ని గుర్తుంచుకోవాలి.
అది గుర్తుంచుకోండి.
సో వాళ్ళు అప్పుడు కరెక్ట్ వేలో, కరెక్ట్ పాత్రలో ప్రయాణం చేయగలుగుతారు.
అట్లీస్ట్ ఒక దృక్పథం ఉంటుంది మీకు.
అవును.